మాదక ద్రవ్య రహిత సమాజం కోసం యువత ముందుకు రావాలని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పిలుపునిచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల వాడకం ద్వారా యువత పెడదారి పడుతున్నారని అన్నారు. మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా తెలంగాణను మార్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. మాదక ద్రవ్యాలను ప్రోత్సహించే వారి పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని డీసీపీ కరుణాకర్ కోరారు. ఎవరైనా మత్తు పదార్థాలకు అలవాటు పడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. మాదక ద్రవ్యాల వినియోగం ద్వారా కలిగే దుష్పరిణామాల గురించి మానసిక వైద్యుల వర్షిత్ విద్యార్థులకు వివరించారు. అంతకుముందు ప్రభుత్వ కళాశాల నుంచి పట్టణంలోని వివిధ వీధుల గుండా విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అవగాహన సదస్సులో వివిధ కళాశాలలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కన్నుల్లా కడుపు కోతకు నువ్వు కారణమవ్వద్దురా, కంటి పాపలా నిన్ను పెంచిన.